ఆంధ్రప్రదేశ్ కేబినెట్ కీలక నిర్ణయాలు. ఎన్నికల ముందు ఉద్యోగాలు, పెన్షన్లు, రుణాలు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి నేతృత్వంలో జరిగిన రాష్ట్ర కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా రాబోయే ఎన్నికల దృష్టితో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, పింఛను పెంపు, రుణాలకు బ్యాంకు గ్యారంటీ వంటి అంశాలపై ప్రకటన చేశారు. కీలక నిర్ణయాలు. ప్రభుత్వ పాఠశాలల్లో ఆరు వేల వంద టీచర్ల పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల. అటవీ శాఖలో ఆరు వందల ఎనభై తొమ్మిది ఖాళీల భర్తీ. ఐదు వందలు కంటే ఎక్కువ జనాభా ఉన్న పదమూడు వేల నూట డెబ్బై ఒకటి గ్రామ పంచాయతీలకు కార్యదర్శుల నియామకం. ఫిబ్రవరి నెలలో సంక్షేమ పథకాల క్యాలెండర్ అమలు. వైఎస్ఆర్ చేయూత పథకం నాలుగో విడత కింద లబ్ధిదారులకు ఐదు వేల అరవై పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయలు విడుదల. నలభై ఐదు నుండి అరవై ఏళ్ల వయసు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి మందికి లబ్ధి. ఏపీ డైస హాలంతా కౌమ హాలంతాలకు పదిహేను వందల కోట్ల రూపాయలు రుణ సమీకరణకు బ్యాంకు గ్యారంటీ. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, సంక్షేమ పథకాలకు ప్రాధాన్యత. ఎన్నికలకు ముందు ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ప్రజల ఆదరణ పొందాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కనిపిస్తోంది. ఉద్యోగాల కల్పన, పింఛను పెంపు, సంక్షేమ పథకాలకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా ఓటర్ల మనసు గెలవాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అర్థమవుతోంది. విపక్షాల విమర్శలు. అయితే ప్రతిపక్షాలు ఈ నిర్ణయాలను ఎన్నికల లోబీలుగా విమర్శిస్తున్నాయి. పాలనలో లోపాలను దాచిపెట్టడానికి, ఓటర్లను ప్రలోభపెట్టడానికే ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకుందని ఆరోపిస్తున్నాయి. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.